మన సార్ మత్సా సార్ రెండో బొత్స సత్యబాబు గారి నాయకత్వంలో వైసీపీ లేదర్స్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంబటి రాంబాబు గారు పెద్దలందరూ కూడా గవర్నర్ గారిని కలిసారు జగన్మోహన్ రెడ్డికి బాధ ఏంటంటే సూపర్ సిక్స్ పథకాలు ప్రజల్లో గెలిపోవడం జగన్మోహన్ రెడ్డి బాధగా ఉంది అందుకే ఈ డైవర్షన్ అటు గవర్నర్కి కళ్ళం ఎక్కడికెక్కడ మాట్లాడడం సాధ్యబద్ధత లేదు చంద్రబాబు నాయకత్వంలో తల్లికి వందనం నూటికి నూరు శాతం అందరికీ కూడా అందడం జరిగింది అదేవిధంగా ఉచిత బస్ ప్రయాణం ఇస్తున్నాం అన్నదాత సుగ్గీభావకి డేట్ ఇచ్చాడు నెక్స్ట్ మంత్ే ఇంకేం కావాలి మీ అందరికీ నాకు గవర్నర్ గారు దేనికి వెళ్ళడానికి కారణానికి ప్రజలకు ఇస్తుంటే చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంలో ఇస్తుంటే చూడలేక లేక మీరు ఈ యొక్క కార్యక్రమాలన్నీ చేస్తారని చెప్పి అలాగే శాంతి భద్రత గురించి మాట్లాడుతూ ఉన్నారు ఇవాళ శాంతి భద్రతలు రాష్ట్రంలో బాగా ఉంటే జగన్మోహన్ రెడ్డిని జరగకుండా ఆపివే ప్రభుత్వం ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిని బయట జరగకుండా ఆప చేస్తే శాంతి భద్రతలు బాగుంటాయి ఎక్కడికి వెళ్తే అక్కడ చనిపోతున్నారు కార్డు మీద కూర్చుని తొక్కి చనిపోతున్నారు అలాగే జగన్ సెక్యూరిటీ లేదంటున్నారు సెక్యూరిటీ అవసరం లేదని అధికారులు ఇచ్చారు మీరు చే మీరు ఇదివరకు చంద్రబాబు నాయుడు గారు సెక్యూరిటీ కావాలని అడుగుతారు కార్యకర్తలు ఎవరన్నా ఇంకా పెంచండి ఇంకా పెంచండి మేము అడిగితే ఉన్నారు అవసరం లేదని ఇచ్చారు అంటే అధికారులు ఇచ్చింది రిపోర్ట్ అది ఎవరిది కాదు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అడిగిన అంటే పంపించారు అధికారులు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ అవసరం లేదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు గారి వల్ల ప్రజలకు సెక్యూరిటీ కావాలా అని ఎన్ని ప్రోగ్రాంలు ప్రజలను కార్లు వేసి తొక్కి అని చెప్పి నా రిపోర్ట్ వచ్చింది ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే నేను సూటిగా జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నాను మీరు చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్రంలో మీరు గవర్నమెంట్లో వచ్చాక కనీసం రెండున్నర సంవత్సరాలలో బయటికి రానిచ్చారా ఒకవేళ బయటికి పొరపాటునొస్తే ఇంజనీర్ దాడి చేయించారు అలాగే చంద్రబాబు నాయుడు గారు తూర్పుగోదావరి జిల్లాకు వస్తే అనపత్తిలో ఆపివేసి పది కిలోమీటర్లు నడిపించిన జాతర జగన్మోహన్ రెడ్డి అలాగే నారా లోకేష్ గారు యువగాలం పాదయాత్ర వస్తుంటే భీమవరావునండి చిత్తూరు అవునండి నెల్లూరు అవునండి ఎక్కడికెక్కడ ఆపివేయడం మాట్లాడకుండా స్పీచ్ ఇవ్వకుండా ఎక్కడికక్కడ పోలీసులు ఇబ్బంది పెట్టి రాళ్ళ దాడి ఇన్ని రకాలుగా చేసినా సరే యువకుడు కాబట్టి దమ్మున్న నాయకుడు కాబట్టి లోకేష్ కాలు తగరేసి ఉవగం పాదయాత్ర పూర్తి చేసి ప్రజలకు అండగా ఉన్నాడు పేనిచ్చారా ఓకే మా పవన్ కళ్యాణ్ గారిని విశాఖపట్నం హోటల్లో పంపించి బయటికి రానిచ్చారా జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ కూడా ఒకసారి మీరు ఆలోచించుకోండి ఇప్పుడు కూట ప్రభుత్వం ఈ విధంగా మిమ్మల్ని ఏమి చేయలేదు తిరగని తిరిగి అని చెప్పి వదిలేశారు అంటే మీరు ప్రజల్ని చంపేస్తున్నారు కారు ఎక్కించి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మేమే ప్రజలు ఏమన్నారంటే జగన్మోహన్ రెడ్డి ఆపట్ బాబాయ్ బాధ్యత మీద చంపేస్తున్నారు మాకు ఆయన దగ్గర నుంచి రక్షణ లేదు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి అని చెప్పి ప్రజలు చెప్తున్నారు దీని మీద ప్రభుత్వం కూడా ఆలోచించాలా డీజీ గారు పోలీసు కూడా ఆలోచించాలని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నా అలాగే అమరావతి వేష్య రాజధాని అన్నారు మరి ఇక మీరు ప్రజల్లో ఎందుకండి మన రాష్ట్ర ఆడ మనసు గాయపడింది మీ మాటలతో ఏ పోలవరాన్ని తొక్కినాలు తీసేశారు పోలవరం ప్రాజెక్టుని సర్వనాశనం చేశారు అమరావతి రాజధానిని సర్వనాశనం చేశారు మా జిల్లాకు వస్తే పురుషోత్తపట్నాన్ని మూసేశారు ఏలేరు మోడరేషన్ రద్దు చేసి పడేశారు ఇన్ని రకాలుగా మీరు ఒక పక్కన రైతాంగాన్ని ఒక పక్కన సామాన్య ప్రజల్ని అనగదొక్కి ఆర్థికంగా ఎదకుండా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఈ పరిపాలన గురించి మాట్లాడడం మళ్ళీ మీరు గవర్నర్లు జరిగడం ఇవన్నీ కూడా చూస్తుంటే చిన్నపిల్లలు ఆటలాగా ఉంటాయి ఏమని అడగలరు ఏం తప్పు చేసింది కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు చూపించండి దమ్ముంటే లేని కూడా ఇస్తా ఉన్నారు ఎక్కడికెక్కడికి డిఎస్సిబీసీఆర్ ఉద్యోగాలకి ఇండస్ట్రీస్ వచ్చినాయి ఇంకా తొమ్మిది లక్షల కోట్లు పెట్టుబడి వచ్చింది ఒక పక్కన ఉద్యోగాలు వరదరా వస్తున్నాయి లోకేష్ నాయకత్వంలో ఇవన్నీ చూసి అశ్వేతం ఈవేళ ఇక్కడ ఇది డైవర్షన్ చేయాలి అన్నదా చింతిబాబుకి ఇచ్చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు ఎలా ఇచ్చేస్తున్నాడు ఇది డైవర్షన్ చేయాలి లేడీస్ బస్సు ఎక్కేస్తున్నారు ఇది డైవర్షన్ చేయాలి తల్లికి వందన వచ్చిన పిల్లలు స్కూల్కి ఆగి వెళ్ళిపోతున్నారు మీరు తల్లిలు కడుపు శోకం పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడికి ఇచ్చారు ఇలా ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఇస్తున్నారు కుటుంబం అంతా ఆనందంగా ఉంది మరి ఇటువంటి అసూయపడి పార్టీ ఇవ్వడం కూడా తప్పు మమ్మల్ని తెలియజేశానికి తిరగని లేదా రండి అంటే బయటకు వస్తే కేసులు అందుచేత వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి పర్యటనని ప్రభుత్వాలు ఆపివేయాలని చెప్పి కోరుకుంటున్నాను ఎందుచేతండి ప్రజలే కొరతనాలి ఏ ఊరంతా ఆ ఊరు కాదులే చంపేస్తున్నారు ఇది ఎలాగుంటే జగన్మోహన్ రెడ్డి గారు మీ అదిలో ఎక్కడో రాయలసీమ నుంచి మా నియోజకవర్గం పడవల వరకు కూడా మీరు వచ్చేసారు మీ విజయానందరెడ్డి గారు అడ్డగోలుగా రాష్ట్రంలో గనులన్నీ కొట్టేశారు అందులో ఒక భాగం ఆ ఆఖరికి పురావస్తు శాఖలో ఉన్న కొండను కూడా కొట్టేస్తారు పడేసారు అందులో భాగం మామూలు కూడా కొడవలు ఒకటి ఆ బుద్ధుడి విగ్రహం కూడా ఉంది అది ఏ రాత్రి బాగా కొట్టేస్తారో తెలియదు ఏ రాత్రి ఆ విగ్రహం పడేస్తారో తెలియదు అక్కడ నాలుగు బావులు బౌద్ధిస్టులో నీళ్లు తోడుకుని మంచినీళ్ళు తాగి బావులు నాలుగు ఉండాలి నాలుగు కోల్ కొట్టేసి మట్టి కల్పించేశారు అవన్నీ అవుతాయి బయటికి ఏ ఆర్టీఆర్జీ డిపార్ట్మెంట్ నుంచి ఎన్ఓసి కావాలి రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఆర్టీఆజీ కొండలన్నీ కొట్టేశారు అన్నింటికి ఎన్ఓసి కావాలి కదా అందులో మా కొండలు ఒకటి ఈ విధంగా చేస్తుంటే అప్పుడు తెలుగుదేశం పార్టీ అలు పెరగని పోరాటం చేసింది మాతో జనసేన చేసింది బీజేపీ చేసింది ఆపే ఆగాలి దాన్ని సడన్గా మీరు మొదలు పెడితే మేము అధికారుల దృష్టిలో పెట్టాం ఇవాళ అధికారులు కూడా